కార్తీక దీపం సీరియల్ మన తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అంతేకాకుండా జాతీయ స్థాయిలో అవార్డులు కూడా తీసుకుంది. మరి ఆ సీరియల్ అయిపోయేటప్పుడు సరైన ముగింపు లేకుండా త్వరలోనే మళ్ళీ కలుద్దామంటూ వీడ్కోలు పలికారు. కార్తీక దీపం టూ అయితే త్వరలో వచ్చేస్తుందన్న విషయం మీకైతే తెలుసు. దానికి సంబంధించిన టీజర్లు, ప్రోమోల మీద ప్రోమోలు కూడా రిలీజ్ చేసేస్తూనే ఉన్నారు. వాటిని చూసుకున్నట్లయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీ వస్తుంది. ప్రీవియస్ కార్తీక దీపం సీజన్కి ఈ సీజన్కి ఏమాత్రం సంబంధం లేదు. ఇది కంప్లీట్గా ఒక డిఫరెంట్ స్టోరీ. ఓన్లీ పాత్రల పేర్లు మాత్రమే సేమ్ ఉన్నాయి. టైటిల్ పేరు మాత్రం కార్తీక దీపం టూ అని పెట్టేశారు. అయితే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ప్రోమో చూసుకున్నట్లయితే కనుక కొద్దిమంది Characters అలానే యాక్టర్స్ అయితే రివీల్ అయ్యారు. వాళ్ళు ఎవరు, ఆ వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. ప్రీవియస్ సీజన్ నుండి కార్తిక్ అలానే దీప క్యారెక్టర్స్లోకి నిరుపమ్ అలానే ప్రేమి విశ్వనాథ్ని అయితే తీసుకోవడం జరిగింది. వీళ్ళు మాత్రమే సేమ్ అండి. ఇంకా రిమైనింగ్ అన్ని క్యారెక్టర్స్లోకి డిఫరెంట్ పీపుల్ని అయితే తీసుకున్నారు. ప్రముఖ నటులు పలు సీరియల్స్లో యాక్ట్ చేసినటువంటి స్వర్ణ సీతల్ని కార్తిక్కి అమ్మ మరియు అత్త క్యారెక్టర్లలోకి అయితే తీసుకున్నారండి. గతంలో స్వర్ణ కుంకుమ పువ్వు, ఆడదే ఆధారం, మనసు మమత, అలానే సీత, సాధన, ఊహలు గుసగుసలాడే లాంటి సీరియల్స్లో అయితే యాక్ట్ చేస్తున్నారు. ఇంకొక ముఖ్య పాత్ర కార్తిక్కి పెద్దమ్మ క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ పోషిస్తున్నది నటకుమారి. ఈవిడ గతంలో పాపే మా జీవనజ్యోతి, దేవత, పుత్తడి బొమ్మ లాంటి పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి జీడిగుంట్ల శ్రీధర్. ఈయన కార్తిక్కి ఫాదర్ క్యారెక్టర్ అయితే చేస్తున్నారు. గతంలో స్వయంవరం, ఎన్నెన్నో జన్మల బంధం లాంటి పలు సీరియల్స్లో అయితే యాక్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి కార్తిక్ పెద్దనాన్న క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ పోషిస్తున్నది మల్లాడి సత్యనారాయణ. గతంలో ఈయన దేవత, ఎన్నెన్నో జన్మల బంధం లాంటి పలు సీరియల్స్లో అయితే యాక్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి కార్తిక్ మరదలు అలానే కార్తిక్కి కజిన్ Characters కూడా ఉన్నాయండి ఈ సీరియల్లో. ఇంకా దీప కూతురు విషయానికి వచ్చేస్తే శౌర్య అనే పేరుతో చైత్ర లక్ష్మిని అయితే తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదండి, కార్తిక్ దీపలు మాత్రమే ప్రీవియస్ సీజన్ వాళ్ళని తీసుకున్నారు. రిమైనింగ్ అన్ని రోల్స్లో వేరే వేరే యాక్టర్స్ని అయితే తీసుకోవడం జరిగింది. అండ్ టైటిల్ కూడా కార్తీక దీపం టూ అని పేరు మాత్రమే పెట్టారు. స్టోరీ అంతా డిఫరెంట్. అయితే ఆ స్టోరీ ఏంటి అంటే చెల్లమ్మ అనే తమిళ సీరియల్కి రీమేక్ అనమాట. సో స్టోరీ అంతా కూడా అదే అండి. మీరు కావాలనుకుంటే నా ఛానల్లో చెక్ చేయొచ్చు. సో the ఆ స్టోరీ ప్రకారం చూసుకుంటే అసలు హిమా క్యారెక్టరే ఉండదండి. అలానే మనకి మెయిన్ విలన్ క్యారెక్టర్లో ఉన్నది మోనిత. ఆ మోనిత క్యారెక్టర్లో శోభా శెట్టి చేశారు. సేమ్ ఆ అమ్మాయినే తీసుకొస్తే ఈ సీరియల్ కూడా బాగుంటుందని నా అభిప్రాయం. మీలో ఎంతమందికి ప్రీవియస్ యాక్టర్సే నచ్చారు, వాళ్ళే కావాలనిపిస్తుందో కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇది స్టార్ మా ఛానల్ వాళ్ళు అలానే తెలుగు డైరెక్టర్స్ కలిసి టీఆర్పీ రేటింగ్ కోసం చేసినటువంటి ఒక చిన్న టాక్టిక్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే కార్తీక దీపం టూ అని టైటిల్ అలానే పాత్రల పేర్లు కార్తీక్, దీప, శౌర్య అని పెట్టారే కానీ రిమైనింగ్ అన్ని క్యారెక్టర్స్లో ఉన్న యాక్టర్స్ డిఫరెంట్, స్టోరీ డిఫరెంట్ ఉంది. చూద్దాం ఎంత హిట్ అవుతుందో. అయితే మీకు ఇది ఎలా అనిపించింది కార్తీక దీపం టూ అలానే ఈ Characters గురించి అనేది కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.